ఈ కాలం తల్లిదండ్రులు వారి ముద్దులొలికే పిల్లల చిన్ననాటి జ్ఞాపకాలు పదిలపరుచుకోవడానికి చక్కటి మార్గంగా బేబీ ఫోటోషూట్ని ఎంచుకుంటున్నారు. తల్లిదండ్రులు వారి అభిరుచికి తగ్గట్టుగా చాలా థీమ్స్లో పిల్లల ఫోటోగ్రఫీ చేస్తున్నారు. శ్రీకాకుళంలో బేబీ ఫోటోషూట్స్ కోసం ప్రాప్స్ కావాలంటే విశాఖపట్నం వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. దీన్నే మన శ్రీకాకుళంలో అందుబాటులో ఎందుకు తీసుకురాకూడదు అని శివ అనే ఫోటోగ్రాఫర్కు వచ్చిన ఆలోచనే Little One Rental Baby Prop Studio. ఈ స్టూడియోలో న్యూ బోర్న్ బేబీ ఫోటోషూట్ చేస్తారు మరియు దానికి కావలసిన ప్రాప్స్ తన తోటి ఫోటోగ్రాఫర్లకు అద్దెకిస్తూ ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు శివ. శివ గత 15 సంవత్సరాలుగా ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్నాడు. తన అనుభవంతో ఫోటోషూట్లో వాడే వివిధ ప్రాప్స్ను వివిధ ప్రాంతాల నుండి తెప్పిస్తూ ఫోటోగ్రాఫర్కు ఈ ప్రాప్స్ జత కావడంతో ఫోటోలు మరింత అందంగా వస్తున్నాయి. శ్రీకాకుళంలో Little One Rental Baby Prop Studio Shantinagar కాలనీలో గాంధీ పార్క్ ఎదురుగా ఉంది.
అండి, నా పేరు శివ అండి. నేను శ్రీకాకుళంలో ఉంటాను. నేను గత 15 సంవత్సరాల నుంచి ఫోటోగ్రఫీలో ఉంటాను. ఇలాగే వెడ్డింగ్స్ కానీ, ప్రీ వెడ్డింగ్స్ కానీ, బర్త్డేస్, అలాగే అన్ని రకాల షూట్స్ చేస్తున్నాం. ఇందులో మెయిన్ బర్త్డే వచ్చేసి చిన్నపిల్లలకి ఇండిపెండెంట్ కొత్త కొత్తగా తీయాలంటే ప్రతిసారి వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది. ఇలా చాలాసార్లు ఇబ్బంది పడి పడి ఇలా కాదు, శ్రీకాకుళం మనమే స్టార్ట్ చేద్దాం అని చెప్పి కొత్తగా new born baby and 1 year బేబీకి ఏవైతే ప్రాపర్టీస్ కొత్త కొత్తగా ఉంటాయో అది వైజాగ్, విజయనగరం, హైదరాబాద్, అలా చెన్నై, ఇవన్నీ దగ్గర దొరికే ప్రాపర్టీస్ మనం తెచ్చుకొని ఇక్కడే కొత్త కొత్తగా మనమే తీయడం.
ఈ స్టూడియోలో పిల్లల షూట్కి కావాల్సిన ప్రాప్స్ మరియు వెడ్డింగ్ ఫోటోషూట్కి కావాల్సిన డ్రెస్సులు కూడా అద్దెకిస్తున్నారు. మరియు littleone.props అనే వెబ్సైట్ ద్వారా వారి స్టూడియోలో ఉన్న ప్రాప్స్, డ్రెస్సులు మరియు వారు అందించే సర్వీసులు, థీమ్ బేస్ ఫోటోషూట్కి ఎలా చేస్తారు, మరియు వారు ఛార్జ్ చేసే డబ్బులు మొదలైనవన్నీ వెబ్సైట్ ద్వారా తెలియజేస్తున్నారు.
ఈ శ్రీకాకుళంలో కూడా అందుబాటులో ఉంటే దగ్గరలో అందరికీ బాగుంటది కదా, వైజాగ్ వెళ్ళి ప్రతిసారి ఎందుకన్నా ఇక్కడ తీసుకుంటే బెటర్ గా ఉంటది కాబట్టి ఇక్కడ మేము స్టార్ట్ చేసాము. ఇదే కాకుండా మేము ఫోటోగ్రఫీ సర్వీస్ కూడా ఇందులో కూడా మేము ఇస్తాం. డిఫరెంట్ ఒక్కొక్క ఐటమ్ కి ఒక్కొక్క ఛార్జెస్ ఉంటుంది. అలానే ఇప్పుడు మెటర్నిటీ షూట్స్ కానీ, ప్రీ వెడ్డింగ్ డ్రెస్సెస్ కానీ ఉంటాయి కదా, దానికి కూడా డ్రెస్సెస్ కూడా ప్రొవైడ్ చేసేటప్పుడు ఇది కూడా ఇక్కడ ఉంది. ఎందుకంటే ఈ డ్రెస్సెస్ కోసం చాలా ఎక్స్పెన్సివ్ ఖర్చులు ఉంటాయి. ఒకేసారి డ్రెస్సుకి 10-15 వేలు అవుతున్నాయి. అంతేకాదు తక్కువ రేట్లో రెంటెడ్ బేస్ మీద మనం ప్రీ వెడ్డింగ్స్, మెటర్నిటీ షూట్స్ కూడా దీంట్లో తీసుకోవచ్చు. ఇది చాలా అవైలబుల్ ప్రైస్ లో ఉంటుంది, చాలా స్టార్టింగ్.